హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ localboipradeep. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే కాకినాడ ఫిషింగ్ హార్బర్కి మన బోట్లు అయితే వచ్చేసినాయి. మొత్తం సరుకట్టుకుని అవి ఏమి వచ్చినాయి మొత్తం చూపిస్తాను మీకు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది అయితే ఎండు చేపల మార్కెట్. లోన ఎండు చేపలు ఏముతూ ఉంటారు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. చూసి అలా గుట్టల కింద వేస్తారు మొత్తం రొయ్యలు చేపలు అన్ని కలిపేసేలాగా అవి అమ్ముతారు అలా గుట్టల కింద మొత్తం. ఇక్కడ చూసారు కదా ఎలా అమ్ముతున్నారో. అలాగే అమ్ముతారు. అటు పక్కనేమో పచ్చి చేపలు ఉంటాయి, మన బోట్లోంచి వచ్చిన చేపలు అవి కూడా చూపిస్తాను మీకు. చూసి అలా రొయ్యలు అన్నీ ఇలాగ గుట్టల కింద వేసారు మొత్తం అన్నీ. ఇదిగోండి, ఇది బోట్లు అయితే మొత్తం వచ్చేసిన బోట్లు. ఇప్పుడు సరుకు అన్ని అన్లోడ్ చేస్తున్నారు మొత్తం అన్ని. చూసారు కదా మొత్తం సరుకు ఎంత ధరణిలుగా మొత్తం వేసేస్తున్నారు. అన్నీ బోట్లో తీసేస్తున్నారు మొత్తం సరుకు అంతానే. చూపిస్తాను మీకు ఏమేమి సరుకు వచ్చింది, మొత్తం ఏమి పడ్డాయో. ఇవన్నీ పీతలు ఇవన్నీ. ఇవి నీ కూడా రొయ్యలు ఇంక వెనకాల టైగర్ ప్రాన్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. అవి కూడా అక్కడ దగ్గరికి వెళ్ళి తీసి చూపిస్తాను మీకు. చూడొచ్చండి, ఇగో టైగర్ ప్రాన్స్ ఈ కేజీ వచ్చి 900 ఉంటుంది. ఒకసారి అయితే 1100 కూడా ఉంటుంది కిలో వచ్చి. ఇవి చూసే ఏడుతున్నాం, గ్రేడింగ్ చేస్తున్నారు మొత్తం అన్ని. చిన్న రైలు అయినా పక్క, పెద్ద రైలు అయినా పక్క వేస్తున్నారు మొత్తం. చూసారు కదా రైలు ఎలా ఉన్నాయో. అలా మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బోట్లో చూసారు ఎన్ని రైలు ఉన్నాయి మొత్తం అన్ని ఏడుతున్నారు. చిన్న రైలు ఉన్న పక్క, టైగర్ ప్రాన్స్ ఉన్న పక్క వేస్తున్నారు మొత్తం అన్ని. బోట్లు అయితే వచ్చేసి మొత్తం వేట నుంచి. చూసారు కదా, ఇది కాకినాడ ఫిషింగ్ హార్బర్. ఇక్కడ అన్ని సేల్స్ అయిపోతున్నాయి చాలా మట్టుకి. చూసారు కదండి మొత్తం ఎలా ఉందో ఫిషింగ్ హార్బర్ మొత్తం మీకు చూపిస్తాను వీడియో, కాడ వరకు స్కిప్ చేయకండి. ఇవైతే జలాలు బుర్ర జలాలు ఉంటుంది సైడు. చూసారు మొత్తం అన్ని అలా ఐస్లో తీసి పైన వేస్తున్నారు. కొన్న సరుకు అయితే ఇలా ప్యాకింగ్ చేస్తున్నారు చూసారండి. కానగంతలు ఇవి అలాగ ఐసేసి ప్యాకింగ్ చేసేస్తారు మొత్తం బాక్సులోని. అలాగే సాల్ట్ వేస్తున్నారు, ఎందుకంటే పాడవకుండా సరుకు సాల్ట్ వేస్తారు ఐస్ అవి కట్టుకున్నాను. అలాగే జల్లడం వలన సరుకు అన్నది పాడవదు, చేపలు అవి ఫ్రెష్గా ఉంటుంది. దాని వల్ల ఐస్ వేసి జల్లుతారు చేపల మీద. ఇప్పుడు ఐస్ వేస్తారు మొత్తం అంతానే.
తీసి మీకు చూపిస్తున్నానండి మొత్తం చేపది చేప. ఇక చూసారు కదా ఎలా ఉన్నాయో, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ ముళ్ళు ఉన్నా కానీ మీరు ఎప్పుడైనా తిన్నారో కామెంట్ చేయండి, తిన్నారు లేదని. చూసారు కొనేసారు మొత్తాన్ని. ఇక పెద్ద అయితే మొత్తం ఎన్ని అందిస్తున్నారు, టైగర్ ప్రాన్స్ ఎన్ని ఏరేస్తున్నారు మొత్తాన్ని. చూసారు కదా మొత్తం ఎలా ఉందో. బోట్లు అయితే టైగర్ ప్రాన్స్ చాలా, చాలా ఎక్కువ వచ్చినాయి ఈసారి అయితేనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదైతే టోనా ఫిష్లు, చాలా చిన్నవి టోనా ఫిష్లు. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కండ అంతా ఎర్రగా ఉంటుంది మొత్తం ఇది. ఈ టోనా ఫిష్ మీరు ఎప్పుడైనా తినలేదు కామెంట్ చేయండి, తిన్నారు లేదని. టేస్ట్ చాలా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. వీటిని అయితే ఎర్రసర్లు అంటారు. చూసారు ఎలా ఉన్నాయి, చాలా ఎర్రగా ఉంటుంది, రెడ్ కలర్లో మొత్తం నీట్గానే. సూర్యాల సైజ్ ఎంత ఉంది, ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తినలేదు కామెంట్ చేయండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇలాంటి మంచి మంచి డిఫరెంట్ వీడియోస్ మీ ముందు పెడుతూ ఉంటాను కాబట్టి మన ఛానల్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి కానాగంతలు ఏరుతున్నారు మొత్తం, కానాగంతలు పక్క కిలో రెండు పక్క ఏరుతున్నారు మొత్తం అన్ని. ఇవి గంప కింద తెచ్చి ఇక్కడ వేసి పాట కింద పెడతారు. ఒక్కోసారి 1000 రూపాయలకి వెళ్ళచ్చు, 2000కి వెళ్ళచ్చు, 500కి వెళ్ళచ్చు, పాట చెప్పలేము మనం. ఈ బోట్ చూడొచ్చు, మొత్తం ఎండు చేపలు ఎలా కట్టారో, తోల కింద ఎలా తీసి మొత్తం కట్టేసి బోట్ అంతా ఎండు చేపలు. చూసారు మొత్తం ఎలా ఎండ పెట్టేశారు మొత్తం బోట్లోని. ఇప్పుడు అన్ని పీతలన్నీ అన్లోడ్ చేస్తున్నారు. చూసారు మొత్తం గుట్ట కింద వేసేస్తున్నారు పీతలు. ఇవన్నీ పాట ఆడతారు. ఇగో చూస్తున్నారు కదా, ఇదైతే ఎలకలు అంటారు ఇవి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ మీట్ చాలా బాగుంటది. సింగిల్ ముళ్ళు ఉంటుంది, అంత ఎక్కువ ఉంటుంది దీని ముళ్ళు. చూసారు కదా ఎలా ఉందో ఎలకలు ఇవి. ఇవి మీరు ఎప్పుడైనా తిన్నా లేదో కామెంట్ చేయండి. తినుంటే మాత్రం అలా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్కి. చూసారు. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇప్పుడు గంపలు ఎలా తెచ్చారో. ఇలా తెచ్చింది ఇలా కింద వేసి పాటెడతారు. ముసలావిడైతే పాడింది చూసారు కదా, 1000 రూపాయలకి ఎంతో పాడింది మొత్తం రెండు వేలుగాని. చూసి ఇప్పుడే డబ్బులు ఇచ్చింది మొత్తం అంతా. అలాగా ఇలా తెచ్చి రెండు గంపల కింద పోసేస్తారు కింద, దాన్ని పాట పాడతారు. ఇతనే ఓనర్ అతను బోటుకి. ఇంక ఇప్పుడు మీరు చూసే చేప ఇది అయితే సావడి అంటారు దీన్ని, సావడేలు. ఇంకా పొడుగ్గా ఉంటాయి. నాకు ఎక్కడికి వచ్చింది చూసారు ఇది, ఇంకా చాలా పొడుగ్గా ఉంటాయి సావడేలు అనేవి. ఇవి మొత్తం ఏమో పాము టైప్ ఉంటుంది అచ్చం, కానీ పాము కాదు ఇది.
ఇది చిన్న బోటు అని తెప్ప అంటారు. ఇది బోటు ఏటకెళ్ళి వచ్చింది. చేపలు అన్ని ఏరుతున్నారు ఇందులోని. ఇక కిలోలు అన్నీ ఉన్నాయి. మొత్తం అన్ని గ్రేడ్ చేస్తున్నారు మొత్తం ఇడ్లు గట్లకి. చూసారు కదండి మన కాకినాడ ఫిషింగ్ హార్బర్ మొత్తం అంతానే. అలా మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for.